ఈరోజు మరి డ్రీమ్ ఆర్ట్స్ ఆర్ట్ గ్యాలరీ మరియు కామ్రేడ్ జిఆర్కే పోలవరపు కోటేశ్వరరావు గారి సాంస్కృతిక సమితి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి శ్రీ కొప్పాడ వేణుగోపాలం గారి ఐదవ కుమారుడు, ప్రముఖ చిత్రకారులు శ్రీ కొప్పాడ శ్రీనివాస్ గారి యొక్క సంస్మరణ సభ వారి గురించి జ్ఞాపకార్థంగా అనేక విషయాలు తెలుసుకుంటున్న సభ, ముఖ్యంగా Lions Club of Vijayawada Fine Arts వారి యొక్క సహకారంతో నిర్వహించబడుతున్నటువంటి నేటి సంస్మరణ సభకు అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి విజయవాడలో వారి పేరు తెలియని వారు ఉండరేమో ఈ కళారంగంలో, సాంస్కృతిక రంగంలో శ్రీ గోళ్ళ నారాయణరావు గారికి, ప్రముఖ లయన్ సభ్యులు, మరి ప్రముఖ చిత్రకారులైనటువంటి శ్రీ పి రమేష్ గారు, వేదిక మీద ఆసినటువంటి ఫణి గారు, ఇంకా ఇతర పెద్దలకు సభలో ఉన్నటువంటి ఎంతో ఓపికతో కూర్చొని చక్కగా విషయాలను ఈ ఆహ్లాదకర వాతావరణంలో వింటున్నటువంటి సభికులందరూ కూడా నమస్కరించి, ఇటువంటి సమావేశాలు చాలా సందర్భాల్లో మనిషి బ్రతికున్నప్పుడు పెడుతుంటారు. కోలనారాయణ గారు మాట్లాడుతూ వాసు గారు చిత్రించడం ఆఫ్ చేశారు.
సి నారాయణ రెడ్డి గారు, నార్ల వెంకటేశ్వర గారు చెప్పినట్లుగా మన ప్రయాణం ఒకవేళ ఇక్కడ ప్రాణం పోయినప్పుడు కూడా మన అడుగు జాడలు అవి భూమి ఉన్నంత వరకు కొనసాగుతుంటాయి అనే విషయాన్ని ఈ సమావేశం మనం తెలుసుకుంటున్నాం. మరి ఈ చక్కటి సమావేశంలో మనిషి భూమి మీద ఉన్నప్పుడు ఆ పని ఆపు చేయని ముందే ఇటువంటి సమావేశాలు ఎక్కువగా నిర్వహించుకుంటుంటే అందరూ కూడా ఆనందంగా ఉంటుంది అని ఈ సమావేశం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. చాలా సందర్భాల్లో మనిషి లేనప్పుడు మనం ఎక్కువ చెప్పుకుంటున్నాం. మనుషులు ఉన్నప్పుడు అనేక విషయాలు వారిని కూర్చోబెట్టి తెలియకొస్తున్న సందర్భాలు కూడా అనేక ఉంటున్నాయి. అవి ఇంకా ఎక్కువ కొనసాగితే అనేక మంది విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ సమావేశం మనం తెలుసుకుంటున్నాం. ఒక పుస్తకం తీసుకోండి, ఏదైనా తీసుకోండి, అందులో కనుక చిత్రాలు లేకపోతే ఉప్పు లేని వంటకంగా ఉంటుందని మనం గ్రహించాలి. ఉప్పు అంటుందంట, అన్నీ వేసి చూడండి, నన్ను వేసి చూడండి, మీకు తెలుస్తుంది అంటుంది. ఉప్పు మానవంతో ఏం మాట్లాడుతుందంటే అన్నీ వేసి చూడండి, నన్ను వేసి చూడండి అనేది ఉప్పు మాట్లాడుతుంది. సో ఒక పుస్తకం కానివ్వండి, ఒక ఏదైనా కానివ్వండి, ఎక్కడైనా సరే ఒక చిత్రం ఉన్నట్లయితే, ఆ చిత్రాలు ఉన్నట్లయితే అది దానికి పరిపూర్ణత లభిస్తుందని మనం తెలుసుకోవాలి. ఈ రోజునాడు సంగీతం ఒక శబ్దం ద్వారా పనిచేస్తుంటే, నిశ్శబ్ద విప్లవం ద్వారా ఈ చిత్రాలు మానవ జీవితంలో పనిచేస్తూ ఉంటాయి. నిశ్శబ్ద విప్లవం, ఎటువంటి చప్పుడు లేకుండా, ఎటువంటి ధ్వని లేకుండా, ఒకసారి నిరాశ ఉన్నప్పుడు కానివ్వండి, దుఃఖంలో ఉన్నప్పుడు, ఆనందంలో ఉన్నప్పుడు, అన్ని సందర్భాల్లో మౌనంగా మాట్లాడేది ఉందంటే ప్రపంచంలో దేవుడు ఆర్టిస్టులకు, కళాకారులు ఇచ్చిన వరము ఆ చిత్రాలు. ఈ లోకంలో చిత్రకారులకి దేవుడిచ్చిన గొప్ప వరం అది. అందరికంటే గొప్ప ఆర్టిస్ట్ దేవుడు. ఈ సృష్టిని మనం చూసినప్పుడు, మానవుని యొక్క నిర్మాణం చూసినప్పుడు ప్రతిదీ కూడా టోటల్ పరిపూర్ణతగా దేవుడు చేశాడు. మరి ఆయన యొక్క వరాన్ని చిత్రకారులు కూడా దేవుడు ఇచ్చాడు మనం గ్రహించాలి. ఈరోజు ఈ నిశ్శబ్ద విప్లవం ద్వారా ఇప్పటి వరకు పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ ఈ చిత్రాలు పనిచేస్తాయి. ముఖ్యంగా పాఠ్యాంశాల్లో ప్రముఖ చిత్రకారులు గీసిన బొమ్మలు కానివ్వండి, పాఠ్య పుస్తకాల వెనకాల చిత్రకారులు గీసిన బొమ్మలు కానివ్వండి, అన్ని సందర్భాల్లో కూడా మరి ఈ యొక్క చిత్రాలు బాగా పనిచేస్తున్నాయి, ఇంకా పనిచేస్తాయి. మరి ఇందాక ఫణిగా చెప్పారు, ఒక మంచి లండన్లో, యూరప్ కంట్రీలో మరి ఈ యొక్క చిత్రాలు నిజంగా చాలా విలువ. వారు మంచి ప్రతిపాదన ఇచ్చారు. ఒక విధంగా మనీ కోసం కాని వారు చెప్పలేదు, ఇటువంటి చిత్రకారులు భారతదేశంలో ఉన్నారా అనేది తెలుసుకోవడానికి ఫణి గారు చేసిన ఆలోచన చాలా, వారు ఇచ్చిన సలహా కానివ్వండి, వారు ముందుకు రావడం కానివ్వండి, మరి పెద్దలు గోలనారాయణరావు గారు, ఇంకా వేదిక పెద్దలు, మరి చిత్రకారులు, ప్రముఖ చిత్రకారులు రమేష్ గారు, ఇంకా అనేక మంది సభలో కూర్చున్న చిత్రకారులు కానివ్వండి, అంత స్థాయికి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ఇందాక మరి అనేక విషయాలు వింటూ వచ్చాం. ఈ సందర్భంలో కుటుంబ సభ్యులకు, బంధువులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలు గోలనారాయణరావు గారికి, వేదిక కూర్చున్న పెద్దలకు, మరి Dream Works Art Gallery director Shri P Ramesh గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కొద్ది మాటలు ఓపిక విన్నందుకు మీకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.